హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఒక అతిపెద్ద సందేశం లభించబోతుంది. వింటే ఎగిరి గంతేస్తారు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి మన ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే వెంటనే ఇవాల్టి ఈ వీడియోని ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. స్కిప్ చేసినట్లయితే గనక చాలా అంటే చాలా మంచి సందేశం ఏదైతే లభిస్తుందో దాని గురించి మీరు మిస్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని కూడా మీరు మిస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. అండ్ ఇక ఇంతే కాకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి మన ఈ వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ముందుగా మనం వీరి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. వీరి వ్యక్తిత్వం కానీ వీరి గుణగణాలు కానీ ఇవి ఏవైనా కానీ మనం చూసుకున్నట్లయితే వీరు చూడటానికి చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు. వీరిలో తేజస్సు చాలా ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా వీరికి కోపం అనేది కూడా కొన్ని కొన్ని సందర్భాలలో చాలా ఎక్కువగా కనిపించేస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మాత్రం మరీ అంత ఎక్కువగా కాకపోయినా సరే చాలా ఓర్పు సహనం మాత్రం అతి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కానీ ఎవరైనా వీరిని మోసం చేసినా, ఎవరైనా వీరిని మాట మాటకి కదిలిస్తూ ఉన్నా, ఇలాంటివి ఏవైనా, లేదు అంటే ఎదుటి వాళ్ళు ఏదైనా ఒక పని చేస్తున్నారన్నా, లేదా ఎదురు ఏదైనా వాళ్ళ ముందే వాళ్ళ కళ్ళ ఎదుట ఏదైనా ఒక తప్పు జరుగుతుంది అనన్నా, అటువంటి సమయంలో మాత్రం ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి కోపం అనేది అతి భయంకరంగా మారిపోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు ఎవరినైనా సరే ఉత్తనే అంటే ఇట్టే నమ్మేస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరు ఎవరినైనా చాలా తేలికగా నమ్మేస్తారు. కానీ తరువాత అరే వీరిని ఎందుకు ఇంత త్వరగా నమ్మానే అని బాధపడటం కూడా జరుగుతుంది అనేది మనం గమనించుకోవాల్సిన విషయంగా భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే గనక మరి ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని మార్పులు చేర్పులు జరగబోతూ ఉన్నాయి. మరి ఇక మరీ ముఖ్యంగా వీరికైతే ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి కూడా దరిచేరబోతున్నాయి అని చెప్పచ్చనమాట. కాబట్టి ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు వహించటం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి ఈ కుంభరాశి వారు ఈ సెప్టెంబర్ నెల మొత్తము కూడా ఆంజనేయ స్వామిని ఆరాధించటం అనేది చాలా అంటే చాలా మంచిది. ఇలా చేయటం ద్వారా మీకు ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సెప్టెంబర్ నెలలో అనారోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా కొన్ని రోజులలో మాత్రం కొన్ని అదృష్టాలు లభించబోతున్నాయి అని కూడా మనం గమనించుకోవాల్సిన విషయంగా భావించవచ్చు. ఎందుకు అంటే కొన్ని రోజులు అని ఎందుకన్నాను అంటే ప్రతిరోజు ఒకేలాగా ఎవరికీ ఉండదు కాబట్టి కొన్ని రోజులు అని చెప్పటం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ పద్దెనిమిది ఆ కొన్ని రోజులలో ఇది కూడా ఒక రోజుగా మనం భావించాలి. ఎందుకు అంటే ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ కుంభరాశి వారికైతే ఒక అతి పెద్ద సందేశం అనేది లభించబోతుంది. అంటే ఇప్పటి వరకు కూడా ఇటువంటి సందేశం వీరికి ఎవరూ చెప్పలేదు అని చెప్పి చాలా బాధపడటం, చాలా ఎదురు చూడటం లాంటివి చేస్తూ ఉన్నారు. కావున ఈ సందేశం విన్న వెంటనే వీరైతే ఎగిరి గంతేయడం అనేది ఖచ్చితం అని మనం భావించవచ్చు. మరి అటువంటి ఆ సందేశం ఏంటి అనేదైతే ఇవాల్టి మన ఈ వీడియోలో తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు ఇవాల్టి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాళ మన వీడియోలోని ఈ వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మరి కుంభరాశి వారు ఎన్నో రకాల కలలు కనటం అనేది వీరికి చాలా అలవాటైన ఒక విషయంగా మనం భావించవచ్చు. అందులో మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని, మరియు వీరు ఏవైతే నూతన ప్రారంభాలు చేస్తున్నారో అటువంటి వాటిలో విజయం సాధించాలి అనేటువంటి గురించి చాలా అంటే చాలా ఎక్కువగా ఎన్నో రోజులుగా ఎదురు చూడటం అనేది జరుగుతూ ఉంది. కానీ ఇది మాత్రం వీరు ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నా కూడా ఫలించకపోవటంతో చాలా నిరాశ చెందుతూ కూడా ఉన్నారనమాట. కానీ ఇప్పుడు ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే అతిపెద్ద సందేశం లభించబోతుంది అనేది చెప్పా. ఈ సందేశం వీరికి లభించటానికి గల కారణం వీరు ఇప్పటి వరకు ఓర్పు సహనంతో ఉండటం అనేది అతి ముఖ్యంగా చెప్పుకోవచ్చు, మనం భావించవచ్చు కూడా. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఈ సందేశం లభించటం ద్వారా వీరు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అని చెప్పొచ్చు అన్నమాట. మరి ఇంతకీ వీరికి లభించబోయే సందేశం ఏమిటి అంటే ఎవరైనా సరే ఒక పెద్దవారి రూపంలోనో లేదు అంటే గనక వీరు ఏదైనా బయటకు వెళ్తున్నప్పుడు, అంటే ఆర్థికంగా ఏదైనా అభివృద్ధి పరంగా వీరు నూతన అడుగులు ప్రారంభించి అటువంటి సమయంలో, ఆ ప్రారంభ సమయంలో వీరు గనక బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా పెద్దవారు లేదు అంటే గనక తెల్లటి గోవు, ఈ రెండిట్లో ఎవరైనా గనక వీరికి ఎదురొచ్చినట్లయితే మరి వీరికైతే అతి మంచి జరగబోతుంది, అన్ని విజయాలు లభించబోతున్నాయి అనేది మనం గుర్తుంచుకోవాల్సిన విషయంగా భావించవచ్చు అన్నమాట. ఇక ఇంతేకాకుండా ఈ సందేశం లభించిన తరువాత మాత్రం వీరికి ఏదైతే ఇప్పటి వరకు కష్టాలు పడుతూ ఉన్నారో ఇవన్నీ కూడా దూరం అయిపోయి వీరు అనుకున్నవి సాధించటానికి చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని కూడా మనం భావించవచ్చు అన్నమాట. ఇక ఈ కుంభరాశి వారి గురించి చూసుకున్నట్లయితే మరి వీరు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ కొన్ని ఇప్పుడు నేను ఏవైతే చెప్పబోతున్నానో పరిహారాలు అటువంటివి అన్నీ కూడా పాటించవలసి ఉంటుంది. ఇలా పాటించటం ద్వారా ఈ కుంభరాశి వారికైతే ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున వీరు అనుకున్న విజయాలు సాధించటానికి ఒక అతిపెద్ద సందేశం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మరి అటువంటి సందేశం విన్న తర్వాత ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు అనేది కూడా ఖచ్చితంగా చెప్పుకోదగ్గ విషయం. మరి మీరు చేయాల్సిన పరిహారాలు ఏంటో తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. అలానే ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, అతి ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మరి మనమైతే ఈ కుంభరాశి వారి గురించి చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను ఏదైతే చెప్తూ ఉన్నానో మరి మీరు కొన్ని పరిహారాలు పాటించాలి అని చెప్పా. మరి ఈ సెప్టెంబర్ నెలలో మీకు కొన్ని కలిసొచ్చే రోజులు ఉన్నప్పటికీ, కొన్ని మంచి రోజులు ఉన్నప్పటికీ కూడా మీకు ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి ఎదురవబోతున్నాయి అనేది కూడా చెప్పడం జరిగింది. మరి ఆ ఆరోగ్య సమస్యలన్నీ దూరం అవ్వాలి అంటే ఇందాక చెప్పుకున్నట్టుగానే మీరు ఆంజనేయ స్వామిని పూజించటం చాలా అంటే చాలా ఉత్తమం. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకోవటం అనేది కూడా చాలా ముఖ్యం. ఇక ప్రతి ఆదివారము కూడా సూర్య భగవానుని పూజించటం మరియు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం పఠించటం వలన మీ ఆరోగ్య సమస్యలు అన్నీ దూరమైపోతాయి అని చెప్పుకోవచ్చు. మీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉండటానికి ఇది ఎంతో సహాయపడుతుంది. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే ప్రతి గురువారము కూడా లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించి పాలని గనుక నైవేద్యంగా పెట్టినట్లయితే మరి ఖచ్చితంగా ఆర్థికంగా అభివృద్ధి అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది అని మీరు గుర్తుంచుకోవాల్సిన విషయంగా నేనైతే చెప్పడం జరుగుతుంది. మరి ఇంతే కాకుండా ఇప్పటి వరకు నేను ఏదైతే వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు గనక మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ సాధించి మీరు చాలా అంటే చాలా సంతోషంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు అనేది అయితే ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ఇవాల్టి మన ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్, అతి ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.